ఎందుకు సీరియస్ అవుతుంది? రీల్ చేసినప్పుడు గుర్తురాలే, నవ్వుకుంటా ఇట్లా నడిచింది కదా ఇట్లా.
అప్పటికి చెప్పింది. చరిత్ర నువ్వనే చెప్పానా?
ఏం చెప్పాలో చెప్పు. రీల్ చూస్తే మాకే బాధ అనిపిస్తుంది.
డిలీట్ చేయమంటే డిలీట్ చేస్తానా? మీరు అట్లా అనకురా ఒకనే.
तुम बिन मैं देखो तो क्या से क्या हो बैठी।
అర్థమవుతుంది, అర్థం చేసుకో.
ఇప్పుడు నేను ఏమన్నా తెలుసా, ఆడ దుంకుమను అన్న ఒకసారి చెప్పు. వెళ్ళిపోతుంది.
అగో పట్టుకొని అనిలే పోతుండు చూడు.
అరే, ఎందుకు ఏడుస్తున్నావు? నాకు అర్థమైతలేదు. దుంకేస్తున్నానా?
ఏమైంది? ఇక్కడ తీసుకురా.
ఇదిగో చెప్పు మా.
అర్థమైందా? ఈడెంత గ్రౌండ్ లో చేసేవా ఇవన్నీ? ఇవన్నీ ఈడు వచ్చి ఏడిపోతున్నావు. ఈడు ఏడు.
నీ పైన ప్రేమే నిజం.
ఇవన్నీ అన్నా, అన్నా, నేను కొట్టేస్తా.
చూపి. చూపి.
అరే ఖుషి, పోనీ ఖుషి.
అన్నా, నేను కొట్టేస్తా చెప్తున్నా అన్నా.
గుండె ఆగిపోయినట్టు ఉన్నదే, ప్రాణం వీడిపోయినట్టు ఉన్నదే.
నా మీద వస్తాను, దుంకుతే ఇప్పుడు నేను గెలికినా?
ప్లీజ్ అనిల్, నాకు చంపకురా. నేను వెళ్ళిపో చెప్తే ఎందుకంటే వెళ్ళిపోను. నేను దుంకలేను.
ఏయ్, టెన్షన్ నాకెందుకు పెడతారా మీరు? నాకు టెన్షన్.
అలలుండని కడలేదని అడిగేందుకే తెలివుందా?
నెక్స్ట్ సెకండ్ మ్యాచ్ అన్నమాట. సో అన్న అయితే ఫస్ట్ బ్యాటింగ్ దిగుతున్నా. బబ్బు నేర్పిస్తున్నా నీకు బ్యాటింగ్ ఎట్లా ఆడాలి ఇప్పుడు?
మనం మొత్తం సిక్స్ షార్ట్ మొత్తం. ఏయ్.
అయ్యా, అన్న మస్తు కనిపిస్తున్నావు నువ్వు.
ఏయ్, ఏయ్.
సో గైస్, ఈ సెకండ్ మ్యాచ్ అన్నమాట. అన్న, ఇప్పుడు ఎన్ని సిక్స్లు కొడుతున్నా ఇప్పుడు చెప్పి ఇప్పుడే ఇప్పుడే చెప్పి.
మొన్న క్రికెట్ లో ఎంత కొట్టిండు?
ఫోర్. ఎవరు?
బాళ్ళకి ఏమో కొట్టిండు.
35 బాల్స్ సెంచరీ కొట్టిండు.
సెంచరీ. 101.
इतने तेजस्वी लोग हैं हमारे पास।
కానీ అది మంచి పని చేసిర్రు. అరే, కొత్త అబ్బాయిని తీసుకొని చాలా మంచి, ఎందుకంటే ఇన్స్పిరేషన్ తీసుకొని చాలా మంది ఆడతారు.
ఛాన్స్ అవునవును.
స్పోర్ట్స్ కి ఎక్కువ మంది అడిక్ట్ అవుతారు.
అవును.
చాలా మంచి పని చేసిర్రు.
అయ్యా, ఫుల్ టాస్ ఇస్తున్నా.
అరే, మీరు అనుకుంటారు మనవి ఇవన్నీ చిన్నపిల్లలు ఆడే డిఫెన్స్ గిఫెన్స్ ఉండవు.
యార్కర్ వస్తే ఏం చేస్తావు అంటారు.
యాకర్ గికర్ మొత్తం స్ట్రైట్ సిక్స్.
హెలికాప్టర్.
అయ్యా నా పోతున్నా అయితే ఇప్పుడు. చలో ఇమ్రాన్ భాయ్, ఆల్ the best. అచ్చా ఖేలో బ్యాటింగ్.
ఈడ తాకుతుందా బాల్? ఇరుగుతుందా?
రైటానా? ఆడదు ఆడదు ఆడదు. ఉరుకో ఉరుకో, వామప్ చేయనా? డాన్స్ ఆడుతున్నా.
సో గాయస్ అన్న అయితే దిగుతున్నా అనమాట. అన్న కొట్టాను, all the best. Right, helmet అవసరం లేదు అన్నకి. సో గైస్ ఈ సెకండ్ మ్యాచ్ అనమాట. అండ్ ఇక అయితే ఫుల్ అంటే ఫుల్ క్రేజీ ఉంటుంది మ్యాచ్. చూడండి అన్న ఎట్లా బ్యాటింగ్ ఆడుతుంది మొత్తం చూపిస్తా. అండ్ మన టీం మొత్తం అయితే ఇక్కడ కనిపిస్తారు కదా. నిన్న మన వల్ల ఖుషి అయితే బాధపడ్డది అనమాట చాలా. సో మనమైతే కొంచెం ఖుషిని ఇంకా హర్షాన్ని కలుపుదాం అనమాట. వాళ్ళు ఇద్దరు కొట్లాడుకొని ఇప్పుడు బాధపడుతారు, ఇద్దరు ఏడుస్తుంటే ఖుషి ఏడుస్తుంది నాతో మాట్లాడతారు, హర్ష నన్ను ఇగ్నోర్ చేస్తుంది అని చెప్పి. సో మనమైతే కల్పనికే ట్రై చేద్దాం అనమాట. ఓకేనా guys? ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే హర్షనితో మాట్లాడతారు అవునా? సో మాట్లాడేలాగా మనం చేద్దామంటే ఏం చేయాలంటే పోయి మాట్లాడు. ఆయన ఇప్పుడు క్రికెట్ ఆడుతుండు, పోయి ఆల్ the best చెప్పు. ఇంకోటి ఏం చేస్తామంటే ఇదిగో చూడండి ఆ ప్యాడ్స్ అవన్నీ కట్టుకుంటున్నాను అనమాట. ఒక్కడే కొంచెం హెల్ప్ చేస్తా అని చెప్పి వెళ్ళు, హెల్ప్ చేయి సరేనా. ఆయన ఏమంటారు చూద్దాం. మంచిగా మాట్లాడు, నువ్వు ఫీల్ కాకు, ఏం కాదు. ఇగో అది జస్ట్ వీడియో వరకే, కాకపోతే మనం కొంచెం పర్సనల్గా తీసుకుంటావు ఓకేనా?
సరే పోదాం.
గట్టిగా మాట్లాడు జర, ఆయన మంచిగా మాట్లాడితే ఆయన కూల్ అవుతాడు, లేకపోతే అట్లనే ఏడుస్తూ ఉంటాడు అనమాట.
ట్రై చేస్తా.
ట్రై కాదు, ఇప్పుడు నీకు హర్ష మాట్లాడడం మంచిదా మాట్లాడకపోవడం మంచిదా?
మాట్లాడడం
మళ్ళీ you should talk నేను దా ఓ ఓ ఓ ఖుషి. హర్షభాయ్, హర్షభాయ్,
చెప్పండి.
ఆ హెల్మెట్ అదే హెల్ప్ చేసినా.
తమాషా చేస్తున్నాడు. అరే ఏంది తమాషా, ఇప్పుడు ఆడాలా వద్దా? మళ్ళా పో పక్కకు.
హెల్ప్ చేస్తా.
పక్కకు పో, కోపం తెప్పియకు నాకు చెప్తున్నా.
అరే ఎందుకు వస్తుంది నా కోపం నీకు ఊకనే? సారీ సారీ చెప్పి పోనీ.
చెప్పినా ఆల్రెడీ నేను.
ఓ మాట్లాడు, నువ్వు ఇట్లా మాట్లాడు.
ఇంకా మంటలో చేస్తారు గైస్, చంపుతారు గైస్ నన్ను.
అంటే నేను కలుపుతున్నా. హర్షభాయ్, నిన్న జరిగిన దానికి సారీ హర్షభాయ్.
నీ తప్పేముందా అనిల్?
నువ్వు అంత సీరియస్ అయినావు కదా, ఆమెతో మాట్లాడతలేవంటావు.
నేను ఆగరా, మేము
అరే
స్కోర్ ఎక్కువ ఉంది, ఆడాలా ఆడనిస్తారా లేదా?
ఆడు పో.
పోనీ ఆమెతో మాట్లాడు.
తెలివి లేకపోతే
నువ్వు కట్టవా?
ఏం కాదు.
ఖుషి కట్టు జరా రే. అబ్బో.
జరు, ఏ, జరు, ఇవే చేయకు అనిల్.
అరే సారీ చెప్పింది కదా.
చిల్లర లెక్క వద్దు మనకి.
తప్పేం లేదు అనిల్, టెన్షన్ తీసుకో.
గర్ల్ ఫ్రెండ్ తో నువ్వు రీల్ చేయడం నువ్వు.
అన్నా మనం తప్పేముందన్నా, సిగ్గుండాల్సింది ఉన్న వాళ్ళకు ఉండాలి అంతే. ఫస్ట్ ఆడోళ్ళని మనం ఎందుకంత రెస్పెక్ట్ చేస్తాం అన్న? ఒక్క నిమిషం, మన ఆడోళ్ళని ఎందుకు రెస్పెక్ట్ చేస్తాము? వాళ్ళకి ఏది మంచి తెలుసు, ఏది చెడు తెలుసు. చెడు తెలిసినా కూడా చేస్తుంది మనం.
లేదు భాయ్, సారీ చెప్తున్నా, సారీ చెప్తుంది, సారీ చెప్తుంది.
ఏయ్, ఒడ్లు నువ్వు ముట్టకు.
సారీ చెప్తుంది భాయ్, మాట్లాడు.
సరే చెల్లె, సరే చెల్లె, ఇంకేం కావాలి చెల్లె?
చెల్లె అన్నప్పుడు రాఖీ కట్టించుకొని రీల్ చేసుకోవాలి.
రాఖీ కట్టుకుంటు.
లవ్ చేస్తే
ఎందుకు కడతావు ఖుషి నాకు?
మీ అమ్మ చెత్త నా కొడక, మీ అమ్మ నాన్న చూశారనుకో నా కొడక రే, నీకు పిల్లను కూడా ఇవ్వరు రే.
నన్ను ముట్టకు జరగ అన్న ప్లీజ్
బ్యాట్తో కొట్టకు నువ్వు ఆమె.
భయ్ మాట్లాడు భయ్ ప్లీజ్.
నేను దీంతో కొట్టేసి ఇప్పుడు నువ్వు నన్ను వడ్లు.
సారీ చెప్తున్నా.
నీకు సిగ్గుందా లేదా? నువ్వు ఓ శశన్న.
శశి అన్నా.
బ్యాట్తో కొట్టకు నువ్వు.
అరే
వడ్లు అన్నా.
భయ్, ఇప్పుడైనా మాట్లాడు భయ్. మా వల్ల
సరే నువ్వు రీల్ డిలీట్ చేయ.
మా వల్ల కొట్లాడుతున్నాం.
నువ్వు రీల్ డిలీట్ చేయ కదా.
ఏంది డిలీట్? ఆల్రెడీ వెళ్ళిపోయింది.
ఆల్రెడీ వెళ్ళిపోయింది అది.
ఆల్మోస్ట్ వెళ్ళిపోయింది.
ఓ, నీళ్ళ డిలీట్ చేయ.
3 లక్షల మంది చూసిర్రు.
ఇంకో ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అన్న. మొన్న ఏం తమాషా చేసిర్రు, రీల్ చేస్తున్నాము అది ఇది అని చెప్పి తర్వాత ప్రాంక్ అని, తర్వాత రీల్ నిజంగా చేసిర్రు. అంటే పిచ్చోనా అన్నా నేను ఈడ?
చెప్పు ఇంకోసారి చేయను.
చెప్తున్నా అన్న. అరే నువ్వు మళ్ళీ పోతున్నావు.
అనిల్ ఇంకో డిస్ట్రాక్షన్ వద్దు గేమ్ ఆడేటప్పుడు ప్లీజ్.
I make పోనీ ఒకసారి సారీ చెప్తున్నా.
డిస్ట్రాక్షన్ నువ్వు.
ఓకే నువ్వు
ఆమె డిస్ట్రాక్షన్ కాదు, అట్రాక్షన్.
ఓ నీకు అట్రాక్షన్, మీకు అట్రాక్షన్, అందరికి అట్రాక్షన్.
ఎక్కడ అట్రాక్షన్ అది?
ఎట్లా నవ్వుతున్నాడు?
అంత కామెడీ అయిపోయినావు నువ్వు, అందరికి అర్థమవుతుంది. వడ్లు నువ్వు ఫస్ట్.
కాదు ఒక మాట, నేను ఇగో హర్ష ఇవన్నీ పక్కకు మాట, నేను క్వశ్చన్ పక్కకు తీసుకుని అడిగినప్పుడు నువ్వు కూడా రీల్ చేసినా అన్నావు.
ఎవరు ఎప్పుడు చేసినా?
అప్పుడు చేసిండు, మస్తు చేసింది.
అప్పుడు చేసినావు.
ఎవరు?
దానికి ఆన్సర్ చెప్పు నువ్వు.
అదే వాన వాన వెల్లువా అని
ఇప్పుడు ఏంటంటే మనం ఆడవాళ్ళకి ఎందుకు రెస్పెక్ట్ ఇస్తాం? మగోళ్ళు ఎన్ని చిల్లర లెక్కలు చేసినా ఆడోళ్ళు కరెక్ట్ ఉంటారని ఇస్తాం. ఇప్పుడు ఆడోళ్ళు కూడా చేస్తుంటే మనకి వాళ్ళకి ఏం
భయ్, మాతోనే కదా భయ్ చేసింది. అన్న, అన్న, ఇప్పుడు బయటతో చేయలేదు అన్న, మాతోనే కదా చేసింది రీలు బయట.
బయటోళ్ళు ఈటోళ్ళు పక్కకు, అది మ్యాటర్ కాదు.
నాకేమన్నా అన్నా, నువ్వేమన్నావు అన్నా, నువ్వేమన్నావు అన్న? నిన్ను అడిగింది కదా అన్న, అడుగు ఉంది కదా, నీ ముందే ఉంది కదా.
ఆయన ఎప్పుడు అడిగినా నా మాటనే చెప్పాను నేను నీకు. ఆయన అడగలే అసలు.
అడగదు. ఎందుకు అడుగుతుంది? ఇప్పుడు ఎందుకు అడుగుతుంది వచ్చి? ఇప్పుడు ఎందుకు అడుగుతుంది వచ్చి?
అడగాలంటే
నువ్వు చేయొద్దు, నువ్వు చేయొద్దు ఫస్ట్.
నువ్వు అన్నిటికీ లైట్ తీసుకుంటావా నా చెప్పలేదు అనుకుంటా నేను.
అన్న లైట్ ఏందన్న, లైట్ ఎట్లా తీసుకోవాలి?
భయ్ సారీ చెప్తుంది కదా, ఎప్పుడైనా ఒకసారి వదిలేసేయ్. ఇంకోసారి ఏ ఖుషి ఎవరితో నీళ్ళు చేసి నాతో కూడా ఏ ఎవరితో క్రికెట్ ఆడేటప్పుడు కాదు, మన మీద బాధపడుతుంది, మాకు వచ్చి చెప్తుంది, మా మీద సీరియస్ అవుతుంది, మేము మాట్లాడుతున్నాం.
క్రికెట్ ఆడేటప్పుడు ఏందని ఎందుకు సీరియస్ అవుతుంది? రీల్ చేసినప్పుడు గుర్తురాలే, నవ్వుకుంటా ఇట్లా నడిచింది కదా ఇట్లా.
అప్పటికి చెప్పింది. నేను కూడా చెప్తున్నా సారీ.
చేయొడ్లు.
నేను కూడా చెప్తున్నా.
నువ్వు చేయొడ్లు అన్న, ఏడి గోండి నా బ్యాటింగ్ ఉంది నెక్స్ట్ ఒడ్లు.
నేనే సారీ చెప్తున్నాను సార్ భయ్. మాట్లాడు.
గుడ్ షాట్ అన్న, గుడ్ షాట్.
భయ్ సరే భయ్ మాట్లాడు ఒక్కసారి మాట్లాడు.
నీకు దండం పెడతా, నీది ఏం తప్పు లేదు.
దండం ఎందుకు పెడతావు భయ్?
ఆయన ఎందుకు తప్పు లేదంటున్నావు నువ్వు? నాకు అది
తప్పేం తప్పన్నా అది?
పడుతుంది, నా బ్యాటింగ్ రాదేమో అని నా భయం నాకు.
భయ్, మాట్లాడు భయ్, ప్లీజ్ భయ్, అర్థం చేసుకో.
అనిల్, ఇంకో నువ్వు చెప్తే నేను మాట్లాడద్దు అనిల్, నాకు మాట్లాడ బుద్ధి కావాలా అంతే.
మళ్ళీ ఎందుకు వస్తలే చెప్పు.
నాకు రాదు.
ఎందుకు?
నాకు రాదు అంతే.
ఒక్కసారి పోతే
నువ్వు చెప్తే రాదు.
ఖుషి నువ్వా చెప్పు ఖుషి, సారీ చెప్పేసి ఖుషి అయిపోతుంది.
నేను సారీ చెప్పినా ఉదాహరణ ఇంటర్లో నేను
నేను మళ్ళీ ఏం చెప్పిన మళ్ళీ మళ్ళీ నువ్వు నా మీద అరుస్తున్నావు ఓకే వచ్చి.
సో ఇంకో రీల్ చేసుకోరు ఇద్దరు ఇక.
స్కోర్ అంతా కొట్టేస్తున్నా, బ్యాటింగ్ రాదేమో.
అది వదిలేసేయ్ ఫస్ట్. ఇది ఏంది?
నాకు బ్యాటింగ్ ముఖ్యం, ఎవరు ముఖ్యం లేదు వాళ్ళు.
ఈ స్కోర్
అదే రీల్స్ చూస్తున్నారు.
అన్న ఒకసారి మళ్ళీ వినిపియన్నా నాకు, ఇంకో మెల్లగా నేను కరిగిపోయేటట్టున్నా, నేను మళ్ళీ ఒకసారి వినాలా సౌండ్?
అరే వద్దు బాయ్, బాయ్ పెట్టకు బాయ్, అరే బాయ్ పెట్టకు బాయ్, బాయ్ పెట్టకు బాయ్, వద్దు బాయ్.
వినిపియను. ఆగా ఇది యాక్టింగ్ లాగా లేదు, నిజంగా చేసింది ఆమె, జీవించింది జీవించింది జీవించింది.
బాయ్,
జీవిస్తా.
నువ్వు జరుగు చేది.
సారీ చెప్పు.
సారీ చెప్తున్నా. ఆల్రెడీ ప్రోగ్రెస్ ఉంది, 2-3 రీళ్ళు. ఇద్దరు ముగ్గురు ఇంగో, ఇట్రా, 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 ఇంగో ఇట్లా ఉంటది.
లేవన్నా అన్నా, బాయ్, లేవు బాయ్.
ఒంగు. ఇట్లా ఉంటది. తర్వాత నేను చేస్తా తమాషా, తర్వాత అప్పుడు మాట్లాడదాం.
భయం అర్థం చేసుకో, ఆమె ఎంత బాధపడుతుందంటే.
ఎవరికి
ఖుషాని అని కామెంట్.
ఒక పని
ఇంగో ఇంగో ఎవరికి బాధ, ఎవరికి బాధ? ఇంగో చేసేటప్పుడు ఇంత నన్ను ఉండాలి. అరే మరి
ఇగో ఇదైతే గలీజ్ బాయ్, వీడియో క్రెడిట్స్ హర్ష అంట.
అదే అదే నన్ను పిచ్చోని చేసేసి
బాయ్, అట్లా ఏం లేదు బాయ్, అర్థం చేసుకో బాయ్.
ఆనకు. అనిల్, ఇంగో నువ్వు అడగక నేను ఎందుకు చెప్పాలా? నీ తప్పేం లేదు.
బాయ్, ఆమె ఇప్పుడు ఆమె తప్పు నా వలన వచ్చింది అనుకుంటే నేను పిలిచిన ఆమె రీల్ చేయనీకి ఆమె పిలిచినా వచ్చింది.
అనుకుంటున్నాను నువ్వు వచ్చినావు.
అనిల్ పోయి ఆడ దుంకుమని చెప్పామే. ఆడ ఆడ ఎందుకు చెప్పు చూద్దాం.
నేను ఎందుకు చెప్తా బాయ్?
అంటే ఆమెకు తెలుసుగా ఏది మంచి ఏది చెడు అని.
బాధపడుతుంది బాయ్, అర్థం చేసుకో.
ఇప్పుడు నేను ఏమన్నా తెలుసా, ఆడ దుంకుమను అన్న ఒకసారి చెప్పు. అయితే వెళ్ళిపోతుంది.
అగో పట్టుకొని అనిలే పోతుండు చూడు.
చేయబట్టుకుంటున్నాను.
రావు ఖుషి, ఏడవ. ఎందుకు ఏమైంది? అరే ఆయన ఏమా, ఆయన బాధ. అరే హర్షభాయ్, అరే హర్షభాయ్ ఏడుస్తుంది దా.
హర్ష,
అరే దా ఖుషి పోనీ. అరే ఆయన జోక్ చేస్తున్నా, దా.
అయ్యా దుంకేస్తామైందా ఢిల్లీ?
దా ఖుషి ఏడవకు. చరిత్ర నువ్వనే చెప్పానా?
ఏం చెప్పాలో చెప్పు. రీల్ చూస్తే మాకే బాధ అనిపిస్తుంది.
ఆ డిలీట్ చేస్తాను ఒకనే.
तुम बिन मैं देखो तो क्या से क्या हो बैठी।
మళ్ళీ నువ్వే ఎక్కిస్తున్నావు ఇంకా.
ఇగో న్యాయం ఏడుంటుందో అలా మాట్లాడాలా.
మన న్యాయం ఏడుందన్న?
న్యాయం ఏంటంటే
అక్కడ సైడ్ ఉంది.
ఫ్రెండ్స్ తో చేసిందన్న, ఫ్రెండ్స్ కూడా అన్న
ఇప్పటిదాకా అన్న అంటున్నావు, ఫ్రెండ్
ఒకటి చెప్పానా?
మాట్లాడదాం దా.
ఖుషి ఏదో అట్లా అయిపోతే ఇంకో 2 రోజులు కోపం ఉంటే నార్మల్ అయిపోతారు.
నేను ఒకటే చెప్తున్నా నువ్వు ఏడిస్తే పని కాదు, ఆయనతో మాట్లాడు, ఏదో ఒకటి సారీ ఏదో ఒకటి చెప్పి
నేను మాట్లాడి
నేను ఎప్పటి నుంచి మాట్లాడుతున్నా చూస్తలేరా మీరు?
అవును నేను మాట్లాడిస్తా.
నువ్వు మాట్లాడిపిస్తలే నన్ను, ఇంకా లొల్లి పెడుతున్నావు.
ఇక్కడ అన్న అంటున్నావు, మళ్ళీ అక్కడ పోయిన శిష్య అని బాధపడుతున్నావు.
మరి
అన్నాను అంటున్నా నేను.
నేను ఒకటి చేసిన శిష్య అన్నాం కదా, ఆయన వచ్చి శిష్య అంటు దా. అంటే బాయ్
ఇవాళ చెప్తారంటే హర్ష
జరుగురా ప్లీజ్ అన్న,
జరుగురు గిరుగురు కాదు. ఆయన ఏడుస్తుంది ఇప్పుడు. అర్థం చేసుకో, సారీ కూడా చెప్తుంది కదా, సారీ కూడా. అరే
నువ్వే లేపు ఇక.
లేపు తీసుకోవదా?
నువ్వే లేపు ఇక.
అరే అరే కింద పడితే కూడా లేపు. ఆమె కింద పడదు.
నా కాళ్ళ దగ్గర పడితే నువ్వెందుకు లేపుతావా? నువ్వు
ఈడ 6 మంది పడ్డారు. 6 మందిలో నువ్వు ఎంత మందిని లేపినావు? ఒక ఖుషిని ఒక్కదానే లేపినావు.
ఇప్పుడు ఏమైందన్నా? ఇప్పుడు ఏమైంది? మాట్లాడతావా? మాట్లాడా?
నేను మాట్లాడాను.
ఎందుకు అసలు ఏమైంది?
మీరు ఎంత
ప్లీజ్ అంటుంది రా, మాట్లాడు.
ఆడ అన్న ఫోర్లు సిక్స్లు కొడుతుండు నీకు. ఈడ ఓడిదో చిల్లర పంచాయతీలు పెట్టుకుంటున్నావు అంతే.
ఆమె నా మీద చిల్లర మరి చిల్లర లెక్క తీసేస్తున్నావు
అంతే మరి. ఒక నిమిషం అన్న, ఒక నిమిషం అన్న.
ఇగో మళ్ళా
వాష్రూమ్ మళ్ళీ వస్తున్నట్టు.
ఒక ఆమె ఫీల్ అవుతున్నా, ఒక ఆమె.
నేను
నువ్వు ఉన్నావు కదా, ఒక్క ఆమె ఒక్క ఆమె అంటున్నావు అప్పటి నుంచి.
అరే ఏం చేస్తున్నా నేను పోయి
అది కాదన్నా, అన్నా, తప్పు. ఇంకో రీల్ చేసింది. అరే ఒక రీల్ చేసుకుంటున్నా నేను చెప్పలే, నేను చేస్తానేమో చెప్పాలన్నీ. వీళ్ళు చేస్తే తప్పు కాదు. ఆమె దుంకనికి ఏం పోదా, ఆమెనేమో అనుకుంటున్నాను. ఆమె నూకేస్తుంది ఇంకా బాయిలలో కానీ దుంకదా.
ఏ ఎందుకు అట్లా అంటున్నావు?
పోనీ ఆమె చచ్చిపోతే నీ మీద వస్తుంది, నాకేంది.
అరే ఎందుకు ఏడుస్తున్నావు నాకు అర్థమవుతలేదు. అరే దుంకేస్తా అంటున్నానా?
ఫోటో షూట్ చేసుకుంటారు మంచిగా మీరు.
ఫోర్ సారీ చెప్తున్నా, సారీ చెప్తున్నా దా.
ఏం అవసరం లేదు, వెళ్ళిపో.
సారీ చెప్తున్నా.
వెళ్ళిపోవాలనుకుంటే ఇప్పుడే దుంకేసి వెళ్ళిపో.
అరే నా మాట్లాడు దా.
ఏం అవసరం లేదు, నేను రాను.
సారీ చెప్తున్నా ఖుషి.
ఏం అవసరం
అరే దీన్ని డిలీట్ చేస్తా.
ఏంది ఇప్పుడు దుంకేస్తా అంటానా?
రీల్ డిలీట్ చేస్తా అంటున్నా కదా.
ధమాకుందా?
అన్నా ఏందన్నా?
రెండు రోజులు అయితే మాట్లాడతాడు మనోడు.
ఇమ్రానా చెప్పాలా? చెప్పు మరి.
ఏం అవసరం ఎవరు చెప్తావు చెప్పుకోపో.
ఇమ్రానా చెప్పాలా?
నువ్వు ఎలా
ఇప్పుడు ఇమ్రానా మాట పోయినావా?
పిలుస్తాడు చూడు.
ఇగో
దుంకాయి ఈ పంచాయతీ పెట్టకు ఏదో ఒకటి.
వద్దు ఖుషి నడు. ఇప్పుడు ఏమైనా అయితే మన పేరు రాదు, అన్న పేరు వస్తుంది. అన్నం తీసుకొచ్చి
ఆమెకి ఏమైనా అవుతుందని ప్రాబ్లం కాదు నీకు, అన్న పేరు మీద వస్తుంది.
అన్న అది కాదన్న, ఈమెకి ఏమైనా ఇప్పుడు అన్న పేరు వస్తుంది కదా.
అందరూ అట్లనే పోనీ, నేను రాసి పెట్టి పోతాను, నేనే చచ్చిపోయినా అన్న పేరే లేదు.
అరే ఎందుకంటే
నువ్వు వీడికి ఎట్లా వచ్చినావు నువ్వు?
అన్న కూడా
పిలుసుడు పో.
దా, పోతుంది. పో, వాళ్ళు మ్యాచ్ పోతుంది, వెళ్ళి పో, మాట్లాడుకో పో.
పో, పిలుసుడు పో.
నేను పోను.
అరే ఇదే ఎక్కడ బాధ అన్నా మనకి.
పిలుస్తుండు కదా, ఇంకేం కావాలా?
ఎవరు పిలుస్తున్నారు?
కాదు, 2 రోజులు 2 డేస్
ఇట్లా అన్నాడు కదా.
ఏమనలే, గుడ్డిదాన్ని కాదు నేను.
2 డేస్ ఓపిక పడితే మాట్లాడతారు కోపం చల్లగైనాక. ఎందుకు అట్లా చేస్తున్నావు? ఆ? నువ్వు చిన్నపిల్లలా చేస్తున్నావు మరి.
కాదు ఇప్పుడు నీ ప్రాబ్లం, నీ నాతో ప్రాబ్లం ఉందా మరి?
మరి లేకపోతే
మరి నడు మరి.
ప్రాబ్లం గురించి
కాదన్నా, ఆయన ఇప్పుడు నేను రీల్ పెట్టినందుకు బాధపడుతున్నాను. ఆయన తిట్టినంట హర్ష, నేను చెప్పకుండా ఎంత చేస్తున్నా నాకు చెప్పకుండా అని. మళ్ళీ నువ్వు ఎట్లా చెప్తావు మళ్ళీ ఆయన చేయొద్దని? నువ్వు చెప్పొచ్చు కదా మళ్ళీ, నువ్వు కూడా కావాలా అనిల్తో చేస్తున్నా అంటే ఏమన్నాడు ఆయన ఫ్రెండ్ తెలుసు కదా అన్నా నేను నీకు మొత్తం ఆగం ఆగం చేసినావు ఇటు కాకుండా.
అయినా
అన్న వస్తున్నాడు, అన్న వస్తుంది, తిడతాడు మళ్ళీ నాకు తెలియదు, ముందే చెప్తున్నా.
నేనేం చెయ్యలే.
డేంజర్ ఇటు అన్న, నాకు తెలియదు.
అన్న
అన్ననే రమ్మన్నారా?
దుంకేస్తున్నానా?
ఏమైంది ఇక్కడ తీసుకురా.
ఇగో చెప్పు మా.
కిందికి రా అన్న.
అడుగు. తెలుసుండే.
తమాషా ఇట్లా దూరం వచ్చినాక ఏం తమాషా ఆడుతుర్రు? ఏమైందంట?
హర్ష మాట్లాడంట.
మాట్లాడకపోతే ఇంకోటితో మాట్లాడమని రావన్.
ఇంకేం కావాలి నడు.
ఆల్రెడీ అనిల్ మాట్లాడుతున్నంట.
అన్న, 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 ఇంకేం కావాలన్నా?
లేదా మీ వాళ్ళ ఓడి గురించి బాధపడుతుడు, ఇంట్లో గురించి బాధపడాలా మాట్లాడకపోతే? ఆడు ఓడు బేకారు వాడు, ఆడు ఓడు పొట్టోడు, అంత అవసరమా? అంత లీనియన్స్ ఇయ్యద్దు నాడు. ఇగ్నోర్ చేస్తే ఇగ్నోర్ చేయాలా నువ్వు కూడా?
నా మీద గుస్స అవుతుంది, రీల్ చేసినావు నువ్వు, నీ వల్ల అయింది అంటున్నావు.
నా మీద ఇట్లా అలిగే ఓరు ఉండరుగా. ఇట్లుంటే నాకు కూడా మంచిగా ఉంటుండే, బేకారు పనులు చేసుకుంటా. ఏం చచ్చిపోతారా?
చెప్పనా?
చచ్చిపోరు.
పో ఇప్పుడు నేను ఆపను పో.
అరే ఏందిరా, ఏం చేస్తుర్రా?
ఎవరు కనిపించలేదు?
ఆట.
ఏడ కనిపించలేదు?
వాడు బ్యాటింగ్ పోయిండుగా పోయి. నువ్వు ఎందుకు చేసినావురా రీల్? నీకు అవసరమా రా?
అన్న నేను నార్మల్గా చేసినా.
ఫీల్ అవుతాడా నీకు తెలియదా?
నా పైన ముంగట ఇంకేం కావాలన్నా?
అరే ఆడ అంత కష్టం కొట్టింది తీయవా రా స్కోర్?
ఇక ఈమె చచ్చిపోతా ఉంటుంది మళ్ళీ ఏం చేయాలా?
30 బాల్స్ 80 రన్స్ కొట్టినా.
నువ్వు ఏందన్నా?
ఇగో చెమట చెమట ఎట్లా కొట్టినా? ఆమె బాధపడితే ఏం చేస్తాం రా ఇప్పుడు? వాళ్ళు ఎవరు మనకు చెప్పి ప్రే చేసుకురా. ఎప్పుడైనా ఆడోళ్ళే చచ్చిపోతాను ఎందుకు చెప్తారా? మొగలు చచ్చిపోతాను.
అవుట్. అయ్యా క్యాచ్ వచ్చిన.
అయ్యా అయ్యా ఖతం అయిపోయిందా?
ఓ ఇలా చిన్న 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 పెద్దగా అయిపోతుంది. నేను ఏదో నార్మల్ గా మాట్లాడిపించేసాం అయిపోతుంది కదా అంటే ఈయన అంతకే ఉన్నాడు, ఆ ఖుషి కూడా అంతకే ఉంది. ఇప్పుడు ఎవరు దాన్ని వినాలి ఇప్పుడు? ఇప్పుడు అన్న కూడా అన్నే అంటుండు, నువ్వు ఎందుకు చేసినావు
అనిల్ అది కాదని నేను ఒక మాట చెప్తాను. నేను చేసినప్పుడు మొత్తుకున్నా, నేనేం చేయొద్దంట, కానీ వాళ్ళు చేయొచ్చు అంట. ఇప్పుడు నీ తప్పు తీసలే నేను ఒక్కసారి
అన్న అంటుండు ఇప్పుడు నువ్వు రీల్ ఎందుకు చేసినావు రా, నీ వల్ల
ఆహా, ఇప్పుడు సరే నేనేమున్నా అని కూడా ఆమెకు చెప్తున్నా, నేనేమున్నా చెప్పిన అట్లా ఏమన్నా అంటే ఏడుపులు. మరి ఆమె చేసేటప్పుడు అరే ఇట్లా ఒకటి చేస్తున్నా అంటే ఏమన్నా అంటానా? లేదు కదా. మరి ఆమెకు ఒక రూల్ నాకు ఒక రూల్ ఎట్లయితే, నేను ఇప్పటిదాకా నీకేం నువ్వు అసలు తప్పేం చేసిన తెలుసా? ఈడ పెట్టిన ఈ పెంట అంతా నేను ఒక మంచి మైండ్ సెట్ తోని మంచిగా ఆడదామని రాత్రి నుంచి ప్రిపేర్ అవుతున్నా అన్న, మంచిగా ఆడదామని.
నేను ఆమె నువ్వు ఫీల్ మళ్ళీ నువ్వు ఎందుకు తిడుతున్నావు ఆమె?
అన్నా ఇంకో నేను ఏమంటా, రాత్రి నుంచి ప్రిపేర్ అయినా అన్న,
ఇగో క్రికెట్ టోర్నమెంట్ ఉన్నప్పుడు ఈ టెన్షన్లు పెట్టొద్దు అనేది.
టెన్షన్ ఏం లేదా, ఆమె బాధపడుతుంది నాకు వచ్చి చెప్తుందన్నా.
నేను ప్రిపేర్ అయినా ఇదంతా మెంటల్ టెన్షన్ అన్న. అరే అవన్నా అన్న, దారిలో బాధపడలే, ఫస్ట్ ఇన్నింగ్స్ అయింది దాంట్లో బాధపడలే.
మరి మ్యాచ్ అయిపోయినాక పెట్టొచ్చు కదా.
నేను కరెక్ట్ బ్యాటింగ్ రెడీ అయినప్పుడు బాధపడడం ఏందన్న, మైండ్ అంతా ఖరాబ్ చేయకపోవడం. సరే నేను తప్పు ఆడినా ఓకే, నేను ఆడింది తప్పు షాటే ఒప్పుకుంటా, కానీ నాకు బాడీ ఇప్పుడు మెంటల్ టెన్షన్ లేకపోతే నేను ఆడతా కదా అన్న.
నువ్వు ఫీల్డింగ్ చేసినప్పుడు మధ్యలో వచ్చి చేయాలా?
నేను రాత్రి నుంచి అన్నా ఇంకో నిజం చెప్తున్నా, ఒక క్రికెటర్ అంటే లైక్ క్రికెటర్ కాకపోయినా రాత్రి నుంచి అనుకుంటున్నా మంచిగా ఆడదాం మంచిగా ఆడదాం.
మ్యాచ్ అయిపోయినాక మాట్లాడితే అయిపోతుంది.
ఈ టెన్షన్ లాస్ట్ పోయే ముందు టెన్షన్ పెట్టేసి మొత్తం మైండ్ అంతా.
ఇక ఉంటుంది కదా మరి.
వస్తున్నా హర్ష, నేను
నేను ఇప్పుడు నిన్న మా నాన్న నీ ముఖం కూడా చూసి మాట్లాడుతున్నా.
ఆడ పోయినా దుంకానికి ఒక్కసారి అడిగినావా నిజంగా దుంకేస్తున్నాను?
ఎందుకు రావాలి నేను? నేను అవుట్ అయితే నువ్వు వచ్చినావా? ఇంకా నీ వల్లనే అవుట్ అయినా, అర్థమైందా? ఈడెంత గ్రౌండ్లో చేసేవా ఇవన్నీ? ఇవన్నీ ఈడొచ్చి ఏడవకు నువ్వు, ఈడేడు
భయ ఆమె ఏడుస్తుంది భయ్.
నీపైన ప్రేమే నిజం.
అనిల్ వద్దా అనిల్ ఇదంతా. ఇగో పో, ఇవన్నీ తమాషా డ్రామాలు చేయకు,
ఏం తమాషాలు?
డ్రామాలు చేయకు. ఒడ్లు అంటే ఇప్పుడు ఏంది, నువ్వు పెద్ద పద్ధతిని చూపిస్తున్నావు వీళ్ళందరి ముందు.
నీకు అట్లా అనిపిస్తున్నా నేను? నీకు అట్లా అనిపిస్తున్నానా?
అన్న జరుగు
వేస్తా, ఏం చేస్తావు?
అరే ఎందుకు కొట్లా?
నువ్వు ఫస్ట్ వెనక జరుగు. అన్నా చూడన్నా చేయలేదు.
చూపి చూపి చూపి.
ఇగో ఇవే అన్నా, అన్నా నేను కొట్టేస్తా అయితే ఇప్పుడు అన్న నా మీద చేస్తాడు.